kumbharasi. ఈ రాశి వారికి మిశ్రమమైన ఫలితాలు ఇచ్చినప్పటికి కూడా ఆనందదాయకంగా, యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. ప్రధానంగా ఈరోజు వారు ఆదిత్యుని యొక్క ఆరాధన, శివారాధన రెండూ చేసుకుని కార్యానికి ప్రారంభించినట్లయితే మీ యొక్క ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అంతటా చక్కని ఫలితాలు అనేటువంటివి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. ఈరోజు దైవ దర్శనం చేసుకుని మీరు కార్యక్రమాలు అనేవి ప్రారంభించండి. అలా ప్రారంభించడం వల్ల మీకు చక్కని ఫలితాలు పొందుతూ ఉంటారు. తీర్థయాత్రా సందర్శనం కూడా చేయడానికి, అడుగులు వేయడానికి ముందుకు వస్తూ ఉంటుంటారు. అంతేకాక వీరు వ్యాపారంలో కాస్త మిశ్రమమైన ఫలితాలు పొందినప్పటికి కూడా యోగదాయకంగానే గడుపుతూ ఉంటుంటారు.